సిరిసిల్ల జిల్లాలో ఓ టీ స్టాల్ వ్యక్తిపై కలెక్టర్ ఓవర్ యాక్షన్ ప్రదర్శించారు. టీ స్టాల్లో ktr photo పెట్టుకున్నాడని హోటల్ని మూసివేయించాడు. సిరిసిల్ల బతుకమ్మ ఘాట్ వద్ద ఓ వ్యక్తి ktr tea stall అని పేరుతో గత నాలుగు సంవత్సరాలుగా టీ స్టాల్ నడుపుతున్నాడు. తాజాగా సిరిసిల్లలోని బతుకమ్మ ఘాట్ వద్దకు వచ్చిన collector Sandeep Kumar tea stall వద్ద ktr photo చూసి ఆగ్రహం వ్యక్తం చేశారు. దానికి ట్రేడ్ లైసెన్స్ ఉందా, హోటల్ బంద్ చేయించండి అని మున్సిపల్ అధికారులకి చెప్పారు. వెంటనే రంగంలోకి దిగిన మున్సిపల్ అధికారులు హోటల్ బంద్ చేయించారు. దీంతో స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
కమిషనర్ చెప్పింది, కలెక్టర్
అంటే దేనికి రీజన్ ఏంది కాబట్టి చిరు వ్యాపారం ఎందుకు బంద్ చేపిస్తారు?
అది నేను అడగచ్చా?
ఆ దేనికి రీజన్ అయితే నువ్వు చెప్పాలి కదా.
కారణం ఏం చెప్పారు? కారణం ఏం చెప్పారు?
ఇప్పుడు వచ్చి చెప్పేట నువ్వు అడిగేట నువ్వే కదా.
వాళ్ళకి చెప్పారు, వాళ్ళకి చెప్పారు.
మాకేం చెప్పలేదు సార్.
వాడికి ఏం చెప్పలే,
లైసెన్స్ మాకు
ఇప్పుడు ఏమైంది?
ఏం చెప్పలే.
ఏం చెప్పలేదు కరెక్ట్.
ఆహా, ఇప్పుడు నువ్వు
వచ్చిండు వచ్చిండు
వచ్చేయడు
ఒక చిరు వ్యాపారిని నువ్వు వచ్చి బంద్ చేయమని అంటున్నావు యాజ్ ఏ ఆఫీసర్ గా.
ఏం చేసిండు?
ఎందుకు ఏం కథ అని చెప్పి వాడు అడిగితే ఏం సమాధానం చెప్తావు?
కలెక్టర్ చెప్పిండి
ఎందుకు
ఉందని పోస్టర్ తీసేస్తారా? పోస్టర్ తీసేది
వాళ్ళకి ఏమో మరి ఏం చెప్పిండు నాకు అవన్నీ
అంటే ktr photo ఉంటే నువ్వు బంద్ చేపిస్తావా?
పోస్టర్ తీసేది.
తెలియదు.
మరి ఎందుకు బంద్ చేస్తున్నావు?
నేను కాదు, కలెక్టర్ చెప్పిండు. ఇప్పుడు
కలెక్టర్ ఏమో ఇప్పుడు కలెక్టర్ మనకి చెప్పలే, నువ్వే వచ్చి చెప్తున్నావు, నువ్వే వచ్చి
నువ్వు వచ్చినావు కదా ఆఫీసర్ అయితే
ఇప్పుడు చెప్పలేదు కలెక్టర్.
మాకు చెప్పలేదు సార్, బంద్ చేయమని చెప్పలే.
చెప్తున్నావు, కలెక్టర్ చెప్పలే. ఎందుకు బంద్ చేపిస్తున్నావు?
చూసుకుంటా అంతే.
వాడు ఒక టీ టీ పాయింట్ అమ్ముకుంటాడు, ఆ రీజన్ చెప్పు.
ఏమో మామ, ఇక నాకు తెలియదు ఇక. అరే ఆయన వచ్చి చెప్తేనే చెప్తున్నా, మేము మేము చెప్తాం కదా.
అరే నువ్వు వచ్చి చెప్తున్నప్పుడు కలెక్టర్ గారు వారికి చెప్పలే, నువ్వు వచ్చి అడుగుతున్నావు బంద్ చేయమని అంటున్నావు, ఎందుకు బంద్ చేయాలి చెప్పు.
ఆయన ట్రేడ్ లైసెన్స్ తీసుకోలే, లైసెన్స్ ట్రేడ్ లైసెన్స్ తీసుకోలే, ఆయన
అదే చెప్పబ్బా,
ఎందుకు
తీసుకోలేదు.
ట్రేడ్ లైసెన్స్ అంటే ఏంటి సార్?
ఆయన
ఈ చిరు వ్యాపారికి ట్రేడ్ లైసెన్స్ ఉంటుందా?
ఇక ఉంటుంది కంపల్సరీ.
ట్రేడ్ ట్రేడింగ్ చేస్తున్నా వాడేమన్నా?
ట్రేడ్ లైసెన్స్ లేదని పని చేయమన్నారు.
పెద్దనా అయిపోయిందా?
ఆ ట్రేడింగ్ ఏమన్నా చేస్తున్నాడా? చిరు వ్యాపారికి ట్రేడ్ లైసెన్స్ ఉంటుందా?
ఇక నా నువ్వు నాకు చెప్తే లాభం మామ,
నువ్వు నువ్వు ఒక ఆఫీసరు ఇక్కడికి వచ్చి అడిగినప్పుడు అడిగినందుకు సమాధానం చెప్పాలి.
ట్రేడ్ లైసెన్స్ లేదని పని చేయమన్నారు.
లేదా తీసుకోబ్బా, తీసుకో అది చెప్తాడు.
ఇన్స్పెక్టర్ గారు ఒక నోటీస్ ఇది
ఎక్కడన్నా అది వాళ్ళు మనకేం తెలుస్తుంది.
ఇది మరీ దారుణం కదా సార్.
అంటే ktr photo కనబడితే బంద్ చేపిస్తారా? లేదా ktr సిరిసిల్ల నుంచి ఎగొట్టుర్రు ఇక. ఇక్కడి నుంచి వెళ్ళి ఎమ్మెల్యే పదవి తీసేసి మన తీసేయమని చెప్పు.
ఇప్పుడు మరి కలెక్టర్ గారు ఫోటో పెట్టుకోమంటారా? కలెక్టర్ ఫోటో పెట్టుకోమంటారా?
ఇక ట్రేడ్ లైసెన్స్ ఉండకపోతే అయిపోతుంది. కరెక్ట్. ఊరి ఛాయ్ అమ్ముకుంటే వాడు తెల్లారు ఐదు వందల కోసం.
అది ఏందో నాకు తెలియదు సార్. మీరు ఇస్తేనే మీరు రిసిప్ట్ ఇంపి తీసుకుంటా. అది ఏంటిదో అది ఏడిస్తారో కూడా నాకు తెలియదు. అది ఏదో మీరు రిసిప్ట్ ఇంపి ఇరి తీసుకుంటాం. బంద్ చేయమంటే మాత్రమే బంద్ చేయం. అవసరం ఉంటే పెట్రోల్ పోసుకుని అంటు పెట్టుకొని చేస్తా ఇన్ని ఆ కలెక్టర్ పేరు మీద.
మరి గాలను కూడా ఇబ్బందులు పెట్టడైతే కరెక్ట్ కాదు. సత్యన్న ఇటు రాయే, మొత్తం ఫుట్పాత్ మీద ఉన్న మొత్తం షాపులన్నీ తీపిర్రి, మొత్తం తీపిర్రే. అవసరమైతే రిటర్న్ పిటిషన్ కూడా ఇస్తాం. ఇక మీకు అందరికీ రిటర్న్ పిటిషన్ ఇస్తాం. సిరిసిల్లలో ఉన్న ఫుట్పాత్ వ్యాపారం చేసుకుంటున్న ప్రతి ఒక్కరిని కూడా తీపి అందరు ట్రేడ్ లైసెన్స్ చూపెట్టమను.
మున్సిపల్ మున్సిపల్ అధికారులు ఇద్దరు వచ్చిరన్న, ఇద్దరు వచ్చి మీ షాపులు బంద్ చేయరు అని, షాప్ బంద్ చేయరు, మీకు అదే లైసెన్స్ కావాలన్నట, లైసెన్స్ లేదట, ఏ బంద్ చేయ అంటుడు అంతే. దేనికని కూడా మాకు చెప్పలేదు. అన్న ఏంటిది అంటే లైసెన్స్ కావాలంట. ఆ లైసెన్స్ ఏందో నాకు తెలియదు, ఆ లైసెన్స్ ఇరి తీసుకుంటా, అది ఏంటిదో కూడా నాకు తెలియదు. నేను రోడ్డు మీద ఛాయ కూడా బకెట్ ఉంది. మేము మబ్బుల మూడు గంటలకు వస్తామన్న, ఇద్దరు మొగడ పిల్లలు మబ్బుల మూడు గంటలకు వస్తాం. మబ్బుల మూడు గంటలకు వచ్చి పది తొమ్మిదిన్నర పది వరకు మా హోటల్ క్లోజ్. దాని తర్వాత ఇటు ఉత్సవం వచ్చేది కూడా రాడు బాబులకు. ఏమున్నా పది గంటల దాకానే నడుస్తుంది. మేము దీనికి లైసెన్స్ తీసుకోవాలి, అది తీసుకోవాలంటే మరి ఇక వాళ్ళ దయ ఉండమంటూ ఉంటాం, సాగమంటే తప్ప.
ktr బొమ్మ పెట్టినందుకే ఇది ఇట్లా చేస్తున్నారు.
ktr photo పెట్టుకున్న మెయిన్ కారణం ktr photo పెట్టుకున్న వాళ్ళ కళ్ళు మండిని, అంతకు మించి ఏం లేదు.
ఎందుకు ktr బొమ్మ ఎందుకు పెట్టుకున్నారు?
నా ప్రేమ, నా ఇష్టం, నాకు మా అన్న మా అన్న అనుకో, నా అన్న. ఇది మరీ ఇంత దారుణంగా సిరిసిల్ల మొత్తం నాశనం అయిపోయింది. గరీబోడు బతకకుండా అవుతుంది. ఆ మున్సిపల్ షాయిలు పోసి పోసిస్తా, కానీ ఎత్తా వాళ్ళ వాళ్ళకి అధికారులకి ఇస్తా, రోజు మూడు మూడు నాలుగు వందలు ఇమ్మను. నాకు వేరే పని ఏ చేత కాదు. మున్సిపాలిటీ చాయ్ పెడతా, వాళ్ళకే కమిషనర్కి ఇస్తా, కలెక్టర్ గారికి రోజు ఒక చాయ్ ఇచ్చేస్తా, రోజు నాలుగు వందలు ఇమ్మను, మాకు చాలు.
Please subscribe Dot News.